బలరామకృష్ణుల నిర్యాణం తర్వాత పాండవులను మహాప్రస్థానానికి సిద్ధం కావాలని వ్యాసుడు చెప్పాడు. పాండవులు ద్రౌపది హిమాలయాలకు ప్రయాణం చేసి తపస్సు ద్వారా ప్రాణాలు వదలాలని నిర్ణయించుకున్నారు. అదే మహాప్రస్థానం. వారంతా ఒకే నిర్ణయానికి వచ్చాక హస్తినాపుర సామ్రాజ్యానికి వారసుణ్ణి నిర్ణయించేందుకు అందర్నీ సమావేశపరిచారు. ధృతరాష్ట్రుడి వారసుల్లో యుయుత్సుడు ఒక్కడే మిగిలాడు. ధర్మరాజు యుయుత్సుణ్ణి కురు సామ్రాజ్యానికి తాత్కాలిక చక్రవర్తిని చేశాడు. పరీక్షిత్తుకి యువరాజు పట్టాభిషేకం చేశాడు. యుయుత్సకి పరీక్షిత్తుని అప్పజెప్పాడు. శ్రీకృష్ణుడి మనవడు వజ్రుడు ఇంద్రప్రస్థానికి రాజు అయ్యాడు. ఇలా పాండవుల తర్వాత హస్తినలో కురువంశం, ఇంద్రప్రస్థంలో యదువంశం పాలన సాగింది. శ్రీకృష్ణుడి చెల్లెలు అర్జునుడి భార్య సుభద్ర హస్తినాపురంలోనే ఉంది. కురు యదువంశాల పరిరక్షణ బాధ్యతను పాండవులు సుభద్రకు అప్పజెప్పారు.
వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.